నమస్కారం, My farming my passion daily market updates స్వాగతం.
దక్షిణాంధ్రలో కొత్త మినుములు. దేశంలో ఖరీఫ్ సీజన్ మినుముల సేద్యంతో పాటు కోసుకుపోయిన ఫలసాయం, అతి భారీ వర్షాలతో సరుకు నాణ్యత కొరవడింది. డిమాండ్ నెలకొన్నప్పటికీ ధరలు పురోగమించలేదు. సీజన్ ప్రారంభానికి ముందు మరియు సేద్యం చేపడుతున్న తరుణంలో భవిష్యత్ పరిణామం గురించి మన ఛానల్లో హెచ్చరించబడింది. ఎందుకనగా విదేశాలలో గణనీయంగా పెరిగిన ఉత్పత్తి మరియు అందుకు అనుగుణంగా వినియోగం కొరవడినందున భారత్కు ప్రతి ఏటా దిగుమతులు పోటెట్టికోనే ఉన్నాయి. వచ్చే ఏడాది ద్వితీయార్ధం వరకు దిగుమతులు కొనసాగగలవని తెలుస్తోంది. దేశంలో రబీ సీజన్ కోసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, మధ్యప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాలలో మినుముల సేద్యం ప్రక్రియ కొనసాగుతున్నది. జనవరి మొదటి వారం వరకు తెలంగాణలోని ఆదిలాబాద్, నిజామాబాద్, ఆంధ్రప్రదేశ్లోని కడప, ప్రకాశం మరియు ఫిబ్రవరి ద్వితీయార్ధం తర్వాత కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలలో కొత్త మినుములు రాబడి ప్రారంభం కానున్నాయి. ఈ సరకు నిరంతరం సరఫరా కావడంతో పాటు దిగుమతులు కూడా మనుగడ సాగించగలవు. ఆంధ్రప్రదేశ్లోని ఆళ్లగడ్డ, నందికొట్కూరు ప్రాంతాలలో కొత్త మినుములు ప్రారంభమయ్యాయి. P U thirty seven Chennai delivery ఏడు వేలు ఆరు వందలు, గుజరాత్ టీ నైన్ మినుములు ఏడు వేలు ఎనిమిది వందల నుండి ఏడు వేలు ఏడు వందలు, చెన్నైలో బ్రెజిల్ మినుములు ఏడు వేలు ఎనిమిది వందల నుండి ఏడు వేలు ఎనిమిది వందల ఇరవై ఐదు, మయన్మార్ ఎస్క్యూ మినుములు ఏడు వేలు నాలుగు వందల డెబ్బై ఐదు, ఎఫ్ఏక్యూ ఆరు వేలు ఎనిమిది వందలు, ముంబైలో ఎఫ్ఏక్యూ ఆరు వేలు ఎనిమిది వందలు, ఢిల్లీలో ఎస్క్యూ ఏడు వేలు ఎనిమిది వందల నుండి ఏడు వేలు ఎనిమిది వందల ఇరవై ఐదు, ఎఫ్ఏక్యూ ఏడు వేల నూట ఇరవై ఐదు నుండి ఏడు వేల నూట యాభై. కృష్ణా, నంద్యాల జిల్లాలలో పాలిష్ మినుములు ఏడు వేలు మూడు వందలు, అన్పాలిష్ సరుకు ఏడు వేల నుండి ఏడు వేల నూరు. ప్రొద్దుటూరు, కడపలో పాలిష్ మినుములు ఏడు వేలు రెండు వందలు, అన్పాలిష్ సరుకు ఏడు వేలు. విజయవాడలో గుంటు మినుములు పాలిష్ సరుకు పదివేలు వంద, నాణ్యమైన సరుకు పదమూడు వేలు రెండు వందలు, పప్పు తొమ్మిది వేలు రెండు వందల నుండి పదివేల వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని మరాఠ్వాడ మార్కెట్లో డ్యామేజ్ సరుకు ఐదు వేలు ఐదు వందల నుండి ఆరు వేలు, నాలుగు నుండి ఐదు శాతం డ్యామేజ్ సరుకు ఆరు వేలు ఐదు వందల నుండి ఆరు వేలు ఏడు వందలు. అకోలాలో నాణ్యమైన సరుకు ఏడు వేలు రెండు వందలు మరియు ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో ఐదు వేలు ఎనిమిది వందల నుండి ఆరు వేలు మూడు వందలు, మౌరానీపూర్లో ఐదు వేల నుండి ఆరు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.